ఇప్పుడు అంతా ఓకే సార్, ఇల్లు కట్టుకున్నాము, చాలా బాగానే ఉన్నాము. కాకపోతే ఇక్కడ కూడా ఒక రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మాకు వాటర్ సప్లై లేదు, ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నాము. ఇంకోటి ఏంటి అంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్. అది బయటికి వదిలేయడం వల్ల వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏదో కట్టించారు కానీ వాటర్ అయితే బయటికి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ భూమి కాదు, మొత్తం బండనే కదా. సో బయటికి వచ్చేస్తున్నాయి వాటరు. దానివల్ల దోమలు, రోగాలు వస్తాయనే ప్రా భయం అయితే చాలా ఉంది సార్. అది కూడా గవర్నమెంట్ వాళ్ళు చేస్తే బాగుంటుంది.
డ్రైనేజ్ వేయలేదంటారు, డ్రైనేజ్ లైన్ లేదు, తాగునీరు లేదు.
వేయలేదు వేయలేదు. తాగునీరు కూడా సమస్య. ఇంకా మనకు ఇంటికి కనెక్షన్ ఇస్తే బయట పైప్ లైన్స్ వేసేసారు కానీ కనెక్షన్ అయితే ఇవ్వలేదు.
మరి బయట అయినా వస్తున్నాయా నీళ్ళు, తాగునీరు?
తెచ్చుకుంటున్నాం బయటికి వెళ్ళి ట్యాంకర్ దగ్గర నుంచి, ట్యాంక్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం.
ఎంత దూరం ఉంటుంది ట్యాంకరు ఇంటి దగ్గర నుంచి?
చాలా దూరమే కదా సార్.
అక్కడ నుంచి తెచ్చుకోవాలా?
తెచ్చుకో వేయలేదు వాళ్ళు, పైపులు అయితే వేసారు కానీ కనెక్షన్ ఇవ్వలేదు, మోటార్కి కనెక్షన్ ఇవ్వలేదు.
కాలనీలో పైపు వేయలే ఇంకా ఇంకా ఇవ్వలేదు. ఓకే.
అది అది కూడా ఇచ్చి ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి క్లియర్ చేస్తే బాగుంటుంది.
నిజంగా సెంటున్నరలో ఇంత ఇల్లు కడతారు, ఇంత బ్యూటిఫుల్ ఇల్లు అని అనుకున్నాం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే వాళ్ళు చివరిలో ఒక సమస్య చెప్పుకున్నారు. వాళ్ళు గృహస్థులు, ఒక లేడీ, వాళ్ళకి ఏంటంటే తాగునీటి వసతి ఒకటి లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఈ రెండింటి వల్ల మేము ఇబ్బందులు పడుతున్నాము. ప్రభుత్వం దృష్టి కొంచెం తీసుకెళ్ళని మీరు ఎలా వచ్చారు కదని వాళ్ళ మాట. ఏమంటారు దాన్ని, మీరు ఎట్లా చేస్తున్నారు?
ఓకే, ఇప్పుడు ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్కు ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటున్నది. ఖచ్చితంగా సీసీ రోడ్స్ అండ్ డ్రైన్స్ రెండు కూడా ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నది. త్వరలోనే ఈ కాలనీ పూర్తయ్యే లోపల వచ్చేసి మెయిన్ అదే అదే ప్రాధాన్యత ఇస్తున్నది. ఆల్రెడీ వాటికి ఎస్టిమేషన్స్ తయారు చేయమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరియు drinking water first drinking water provide చేస్తున్నారు. చిన్న చిన్న కొంత గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ కూడా ఫిలప్ చేస్తారు. ముందు పోతానే కాలనీలోకి ఆడ ఇల్లు కడుతున్నారంటే ఫస్ట్ కరెంట్ ఇస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారు, రోడ్స్ వేస్తున్నారు, వీటితో పాటు డ్రైనేజ్ సౌకర్యం కూడా ఇస్తున్నారు. ఇప్పుడు సోక్ పిట్స్ కూడా ఇస్తున్నాం, మ్యాజిక్ సోక్ పిట్స్ అని అది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మనం చెప్పుకున్నట్టు ఓర్వకల్ కాలనీలో ఈ యొక్క రాకీ ఏరియా ఉండడం వల్ల కొంత ప్రాబ్లం ఉంది. దాని కూడా మనకు కమ్యూనిటీ ఈ యొక్క soak pit magic soak pits ఇంకో రూపంలో చేయడం జరుగుతున్నది. కాబట్టి ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా అన్ని డ్రైనేజ్ సౌకర్యాలు వస్తాయి ఇవన్నీ కూడా. ఇవే కాకుండా ఈ జగనన్న కాలనీలో ఇచ్చినటువంటి ఇండ్లు నేను కూడా చూశాను. ఓర్వకల్ మండలంలోనే హుస్సేనాపురం కానీ, ఇట్లా ఓర్వకల్ కానీ, నన్నూరులో కానీ సైట్ వాల్యూ ఒక్కసారి ఇండ్లు పూర్తి అవుతాయి కన్నా గవర్నమెంట్ ఇచ్చేది లక్ష ఎనభై వేలు ప్లస్ సైట్ వాల్యూ ఎంత తీసుకుంటే మూడు నాలుగు లక్షలు అవుతాయి. ఇండ్లు పూర్తయినాక అది వాళ్ళు టెన్ ల్యాక్స్కు వాల్యూ అవుతున్నది.
ఆల్రెడీ మనకు ఓర్వకల్లో చాలామంది అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఉండడం వల్ల ఇప్పుడు ఒక్కొక్క ఇంటిలో ఐదు వేల నుంచి పదివేల రూపాయలు రెంట్ కూడా తీసుకుంటున్నారు.
హైవే పక్కనే అది.
బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు ఒక ఐదారు మంది కలిసి ఒక ఎనిమిది వేలు పదివేలు కూడా రెంట్ ఇస్తున్నారు. ఆ సమాచారం కూడా మాకు ఉంది. కాబట్టి ఎక్కడ ఇల్లు ఖాళీ లేవు, ఇల్లు పూర్తి చేస్తానే ఆ ఇంటి వాల్యూ కూడా పెరిగిపోతున్నది. ముఖ్యంగా నన్నూరులో కూడా టౌన్కు దగ్గరగా ఉండడం వల్ల ఆ యొక్క ఇంటి వాల్యూ వచ్చేసి టెన్ ల్యాక్స్ తక్కువ తక్కువ లేకుండా ఉంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఈరోజు ల్యాండ్ వాల్యూ పెరగడం వల్ల ఇండ్లు కూడా వాళ్ళకు ఇండ్లు కట్టించుకున్న సంతృప్తితో పాటు కొంత ఇన్కమ్ కూడా రెంట్లు కూడా ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. కొంతమంది కొంతమంది దాన్ని చక్కగా వినియోగించుకుంటున్నారు. ఫ్యూచర్లో ఇది ఒక మంచి అసెట్.